కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి విచ్చలవిడితనం చేసేశారు. మీ ఇష్టం, తెలుగుదేశం పార్టీ నాయకుడా కార్యకర్త ఎవరైనా మీ ఇష్టం ఏదైనా చేసుకోండి, ఈ రాష్ట్రంలో మీకు ఫ్రీ హ్యాండ్ అనేది చేశారు. దానికి ఎట్లా పర్యవసానాలు రేపు పొద్దున పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఎవడు ఊహించలేని పరిస్థితి. ఎందుకంటే దెబ్బతిన్నోడు తెలుసు ఆ బాధ ఏంటిది, దెబ్బతిన్నోడు తెలుసు దానికి రెట్టింపు ఏం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం ప్రతి ఒక్కరూ బాధపడతా ఉన్నారు. ఆ వినుకొండలో రషీద్ హత్య దగ్గర నుంచి తీసుకోండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన సామాన్యులు కూడా ఏంట్రా నాయన ఇది, ఈ తలనొప్పి మాకు అనేటట్టు తయారైపోయారు. అయినా ఆగుతుందా? అయినా ఆగుతుందా? ఆగట్లా. డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతుంటే కిడ్నాపులు తిరుపతి, నెల్లూరులో, లేకపోతే ఇట్లాంటి ఘటనలన్నీ ఎన్ని చూసాం. నెల్లూరు ఇప్పుడు మేయర్ ఎన్నిక కానీ, ఆఖరికి పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లు అయితే దేవుడా మా ఓటు మమ్మల్ని వినియోగించుకోండి మీ కాళ్ళకు దండం పెడతామని చెప్పి జనాలు అక్కడికి వెళ్ళి పోలీసు వారిని బతిలాడిన సందర్భం అసలు చరిత్రలో నిలిచిపోద్ది అది. ఇది ప్రజాస్వామ్య దేశంలో మీకు దండం పెడతాం, మా ఓటు హక్కు మమ్మల్ని వినియోగించుకోండి అని బతిలాడిన సందర్భం భవిష్యత్ భారతదేశంలో ఎక్కడా జరగలే, మన ఆంధ్రప్రదేశ్లో పులివెందుల్లో జరిగింది. ఇంత జరుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ ఆయన కిందే ఉంది. ఎక్కడ కూడా ఆయన నోరిప్పరు, ఎక్కడ కూడా ఆయన నోరిప్పరు, దాన్ని సరిచేద్దామని ఆలోచన కూడా చేయరు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని బెదిరిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని విపరీతంగా ప్రలోభాలకు గురి చేస్తారు. ఇంక వాళ్ళని ఎంత భయభ్రాంతులకు గురి చేస్తారంటే అంత భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కొంతమంది తాత్కాలికంగా భయంతో కూడిన ఇబ్బందితోటి కొంతమంది పార్టీ మారే ఆలోచన చేసినా వాళ్ళ మనసులో ఉన్న అభిమానాన్ని ఎవరు ఏం తీసేయలేరు. అది ఎక్కడో బాదు. ఎందుకంటే because కొంతమంది భయపడవచ్చు, కొంతమంది భయపడకుండా పోరాడుతూ ఉంటారు, కొంతమంది ఏదైనా చేస్తారు. ఈరోజు వాస్తవానికి వెళ్తే పులివెందుల్లో వేంపల్లి మండలం అమ్మాయి గారిపల్లిలో 3 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి. అందుకని చెప్పి B.TECH రవి గారు ఆ 3 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేర్చుకునేందుకు ఆ గ్రామంకి వెళ్తాడు. B.TECH రవి గారు మా గ్రామానికి వస్తాడా, మా గ్రామంలో ఆయన మంచి పని చేయట్లేదు అని చెప్పి శాంతియుతంగా మొత్తం గ్రామం గ్రామం నిరసన తెలియజేసింది. అది ఎలా అంటే ఆ గ్రామంలో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ వాళ్ళు పూర్తిగా ఇళ్ళ తాళాలు వేసుకొని ఖాళీ చేసి వెళ్ళిపోయారు B.TECH రవి గారు వస్తున్నారని. ఇంతకంటే B.TECH రవి గారికి నిరసన ఎక్కడైనా ఎవరైనా చేయగలుగుతారా? ఇంతకంటే ఒక నాయకుడు మా గ్రామంలోకి వస్తున్నారని చెప్పి శాంతియుతంగా మళ్ళీ ఇది ఇంకోలా ఇంకోలా తీసుకెళ్ళా, పసుపు నీళ్ళు వేసి కడిగింది లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసిందేం లేదు. ఆ నాయకుడు మా గ్రామంలో అభివృద్ధి ఏం లేదు, ఆ నాయకుడు మా దగ్గరికి వచ్చి ఏం చేసేదేం లేదు, అసలు మా గ్రామంలోకి ఆ నాయకుడు వచ్చి వైషమ్యాలు క్రియేట్ చేసేలాగా, గొడవలు వచ్చేలాగా ముగ్గురిని సపరేట్గా ప్రలోభాలకు గురి చేసి భయపెట్టి పార్టీలో చేర్చుకుని ఏం లాభం అని చెప్పి గ్రామం మొత్తం ఒక రకంగా ఆయన నిరసన వ్యక్తం చేస్తూ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఇంతకంటే B.TECH రవి గారికి ఏమన్నా ఆలోచించుకునే ఆలోచన ఉందా? ఇంతకు మించి ఇలాంటివి కూడా చేయగలుగుతున్నారు. చివరికి ఏం చేస్తున్నారంటే రోజు అన్నదమ్ములు తిరుగుతుంటే వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టే విధంగా ఇంక వీళ్ళు ఇంతకు మించి ఇంకేం చేయరు అనుకున్న ప్రతిసారి ఇంతకాడికి ఇంకా రెట్టింపు చేస్తూ ఉంటారు. ఇంతకంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది అని ఒక్కసారి ఆలోచిస్తే ఎవరికైనా ఏం గుర్తొస్తుంది? అరే ఎప్పుడూ లేని నెల్లూరులో గొడవలేంది, ఎప్పుడూ లేని ఇంకొకటి ఇంకో చోట ఇబ్బందులేంది. అసలు ఈ పరిస్థితికి కారణం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విచ్చలవిడిగా red book red book red book red book అని చెప్పి పరిగెత్తించడం.